జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. అందరూ దైవారాధన చేస్తూ ఉంటారు. మరి ఆ దైవారాధనలో మొదట చేయాల్సిన ముఖ్యమైన పని దీపారాధన. మరి దీపారాధన మన ఇంట్లో ఏ విధంగా చేస్తే ఎలాంటి లాభం, దాని యొక్క ఫలితం ఏమిటి అన్నట్లయితే, ముఖ్యంగా మన ఇంట్లో దీపారాధన చేసే సమయాన ఎక్కువ వరకు మట్టి ప్రమిదనే వాడండి. మట్టి ప్రమిద వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇకపోతే మరి ఆ యొక్క ప్రమిదలో ఏ నూనెతో దీపారాధన చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో నేను మీకు చెబుతున్నానండి. అయితే ఇంట్లో సర్వసామాన్యంగా అందరికి కూడా చాలా రకాల ఇబ్బందులు, కష్టాలు అన్నీ ఉంటాయి. అప్పు చేయనటువంటి వారు ఉండరు. అయితే ఇకపోతే అప్పుల బాధలు తొలగాలి, మా ఇంట్లో ఎలాంటి అప్పుల సమస్య ఉండకూడదు, ఒకవేళ చేసిన అప్పు త్వరగా తీరాలి అన్నట్లయితే మన ఇంట్లో ఆ యొక్క దీపారాధన కొబ్బరి నూనెతో చేయండి. కొబ్బరి నూనెతోని మీ ఇంట్లో ఉన్నటువంటి దేవాలయంలో, ఆ గుళ్ళో లేదా దేవుడికి సంబంధించిన సెల్ఫ్లో దీపారాధన మట్టి ప్రమిదలో తూర్పు ముఖంగా వేయండి, లేదా మధ్యవత్తి వేసి వెలిగించండి. ఇది ఒక భాగం అండి. ఆ తర్వాత మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలి. నిత్యము కూడా మనము ఉద్యోగమే కానీ వ్యాపారమే కానీ మనం చేసే అటువంటి కార్యం ఏదైనా సరే దాంట్లో మంచి శుభ ఫలితం దక్కాలి, అన్ని రకాలుగా కలిసి రావాలి అన్నట్లయితే ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవత తాండవమాడుతుంది. ఆ తర్వాత చిక్కులు, సమస్యలు, గొడవలు, ఎక్కడికి పోయినా కూడా ఇబ్బందుల పాలవుతున్నారు, ఎక్కడికి పోయినా కూడా ఎవరు చూడు మనల్ని హీనంగా చూస్తున్నారు అనుకునే వారికి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే గ్రహదోషం ఉండినా తొలగిపోతుంది. తద్వారా మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా చేసినట్లయితే దీపారాధన మీ ఇంట్లో అన్ని రకాలుగా శుభం కలిగి వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.